Kathamanjari శ్రావ్య సంచిక రెండు వేల ఇరవై ఆరు. బాలకథ చిన్నమ్మ ఎందుకు ఏడ్చింది? రచన శ్రీ మాచిరాజు కామేశ్వరరావు, గళం శ్రీనివాసరావు చీమలపాటి. విందామా చిన్నమ్మ ఎందుకు ఏడ్చింది బాలకథ. అంబాపురం అడవిలో చిట్టెమ్మ అనే కుందేలు చిన్నమ్మ అనే తన పిల్లతో ఒక బొరిలో ఉండేది. ఒకరోజు చిట్టెమ్మ తన తల్లిని చూసి రావడానికి పక్క అడవికి వెళ్ళింది. తల్లి వెళ్ళిన చాలాసేపటికి బొరిలో నుంచి చిన్నమ్మ బయటకొచ్చింది. అలవాటుగా అది లేత గడ్డి పరకలు కొరుకుతూ ఉన్నట్టుండి పెద్దగా ఏడవడం మొదలెట్టింది. అప్పుడే అటువైపు వచ్చిన జింక ఏడుస్తున్న చిన్నమ్మని చూసి, ఎందుకు ఏడుస్తున్నావు, అమ్మ కోసమా అని అడిగింది. లేదన్నట్లు తల ఊపింది చిన్నమ్మ. దాని స్నేహితురాలు తిమ్మమ్మ కోసం అయి ఉంటుంది అంది చెట్టు మీద ఉన్న ఉడత. తిమ్మమ్మ ఒక కోతి. తిమ్మమ్మ కోసం కూడా కాదు అంది చిన్నమ్మ ఏడుస్తూ. మరి ఏడుపెందుకు అంది అప్పుడే వచ్చిన ఎలుగుబంటి. నా నీడేటో పోయింది, కనబడటం లేదు. రోజూ నేను గడ్డి తింటూ ఉంటే నా వెనకే ఉండేది. ఈరోజు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమో అంటూ మళ్ళీ పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది చిన్నమ్మ. దాని మాటలు విని జింక, ఉడుత, ఎలుక, ఇంత చిన్న వయసులో నీకు ఎంత పెద్ద కష్టం వచ్చింది అన్నాయి రహస్యంగా నవ్వుకుంటూ. ఈ గొడవకు నక్క, కొంగ, తాబేలు, కాకి కూడా అక్కడికి చేరుకున్నాయి. అన్నీ కలిసి చిన్నమ్మని ఆట పట్టించడం మొదలుపెట్టాయి. ఇంతలో చిన్నమ్మ నేస్తం తిమ్మమ్మ చెరుకుగడ తింటూ అక్కడికి రానే వచ్చింది. అది ఏడుస్తున్న చిన్నమ్మను ఊరడించి, పద ఇద్దరం కలిసి వెళ్ళి నీ నీడను వెతుకుదాం. నీ తెలివైన స్నేహితురాలు వచ్చింది కదా, వెళ్ళు, దాంతో వెళ్ళి నీ నీడను పట్టి తెచ్చుకో అన్నాయి అక్కడ గుమిగూడిన జంతువులన్నీ పెద్దగా నవ్వుతూ. చిన్నమ్మ తిమ్మమ్మ కలిసి సాయంత్రం దాకా అడవంతా వెతికాయి. ఎక్కడా చిన్నమ్మ నీడ కనపడలేదు. చీకటి పడబోతూ ఉండగా అవి రెండు చెరువుగట్టు మీదకి చేరుకున్నాయి. అప్పటికి ఆకాశంలో మబ్బులు తొలగిపోవడంతో పున్నమి చంద్రుడు నిండుగా మెరిసిపోతున్నాడు. వెన్నెల వెలుగులో తన వెనుక ఉన్న నీడను చూసుకొని, నా నీడ నాకు దొరికింది, నా నీడ నాకు దొరికింది అంటూ ఆనందంతో గంతులు వేసింది చిన్నమ్మ.
అప్పుడు వెలుగున్నప్పుడు మాత్రమే నీడ ఏర్పడుతుందని చిన్నమ్మకి అర్థమయ్యేలా చెప్పింది తిమ్మమ్మ. తరువాత పగలంతా ముసురు పట్టి ఉండటంతో ఎండలేక నీ నీడ నీకు కనబడలేదు, నువ్వు ప్రత్యక్షంగా చూస్తే కానీ అర్థం చేసుకోలేవని వెన్నెల వచ్చే వేళకు నిన్నెక్కడికి తీసుకొచ్చాను. నా స్నేహితురాలివైన నిన్ను ఆ జంతువులన్నీ వేళాకోళం చేసి అవమానిస్తున్నాయి. అందుకే నీడ వెతుకుదాం పదా అంటూ నిన్ను అక్కడి నుంచి బయలుదేరదీశాను అంది తిమ్మమ్మ. నా తెలివి తక్కువతనానికి ఇప్పుడు మాత్రం అవి హేళన చేయకుండా ఉంటాయా అంటూ బాధగా అంది చిన్నమ్మ. తిమ్మమ్మ కాసేపు ఆలోచించి, ఇలా చేస్తే అవి మరి మాట్లాడవు అంటూ ఏం చెయ్యాలో చెవిలో చెప్పింది. మర్నాడు అన్ని జంతువులు కట్టకట్టుకుని వచ్చి చిన్నమ్మను పిలిచి, నిన్న నీ నీడ నీకు దొరికిందా లేదా అని వేళాకోళంగా నవ్వుతూ అడిగాయి. చిన్నమ్మ నుదురు బాదుకుని, అయ్యో, నిన్నటి నా దొంగ ఏడుపును మీరు నిజమనుకుని నమ్మేశారు కదూ. అది పందెంలో తిమ్మమ్మను ఓడించడానికి నేను ఆడిన నాటకం అంది. నాటకమా అంటూ తెల్లబోయి అడిగాయి జంతువులు. అవును, మొన్న తిమ్మమ్మ అడవిలో అలా తిరిగి వస్తూ కాలవ దగ్గర నెమలి అందంగా పురివిప్పి నాట్యం చేస్తోంది. ఎన్నో జంతువులు పక్షులు గుమిగుడి చూస్తున్నాయి. మనం అలా జంతువులు మన చుట్టూ చేరేలా చేసుకోలేదు కదా అంది. నేను అలా చేసి చూపిస్తానంటూ తిమ్మమ్మతో పందెం కాసి, దొంగ ఏడుపుతో మీరంతా నా చుట్టూ గుమిగూడేలా చేశా. నన్ను గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అంది చిన్నమ్మ పెద్దగా నవ్వుతూ. జంతువులన్నీ సిగ్గుతో తలదించుకొని తమ దారిని తాము పోయాయి. విన్నారు కదా బాలకథ చిన్నమ్మ ఎందుకేడ్చింది? Kathamanjari శ్రావ్య సంచిక రెండు వేల ఇరవై ఆరు. బాలకథ చిన్నమ్మ ఎందుకేడ్చింది? రచన శ్రీ మాచిరాజు కామేశ్వరరావు. గళం శ్రీనివాసరావు చీమలపాటి.